హలో అండి, అందరికీ నమస్తే. Welcome to our channel BHUVANESWARI'S KITCHEN. ఈరోజు మనం మష్రూమ్ కర్రీ చేసుకుందాము. మష్రూమ్ మసాలా పెట్టి చేస్తున్నానండి. ఒకసారి చూడండి. ముందుగా కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకున్నాక ఒక పెద్ద ఆనియన్ కట్ చేసుకొని సన్నగా కట్ చేసుకోండి. కట్ చేసుకొని దాన్ని వేగనివ్వాలి. తర్వాత కొత్తిమీర కూడా వేసుకోండి. కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసుకోండి. ఆనియన్స్ అయితే బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. ఇవి బాగా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాతే మనం వేరే ప్రొసీజర్లోకి వెళ్ళాలి. ఇప్పుడు చూడండి, కొంచెం కలర్ మారుతూ ఉంది ఆనియన్. ఆనియన్ బాగా వేగనివ్వండి. ఈ మష్రూమ్స్ అనేవి మనకి అంతకుముందు న్యాచురల్గా దొరికేవండి. ఇప్పుడు న్యాచురల్గా దొరకట్లేదు. మనం కూరగాయలతో పాటే కొనుక్కోవాల్సి వస్తూ ఉంది. వర్షం పడినప్పుడు అప్పుడంతా బాగా దొరికేవి, అవి మట్టిలో వచ్చేవి. అవి దొరకట్లేదు కాబట్టి మనం కొనుక్కొని వేసుకుంటున్నాము. ఇప్పుడు చూడండి, కొద్దిగా అల్లం వెల్లుల్లి వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అది కొద్దిగా పచ్చివాసన పోయిన తర్వాత టమాటా ఒకటి కట్ చేసి వేసుకున్నాను. పెద్ద టమాటా ఒకటి వేసుకోండి, చిన్నవైతే రెండు వేసుకోండి. ఇవంతా కొంచెం ఫ్రై అవనివ్వాలండి. ఈ మష్రూమ్స్లో మనకి అన్ని న్యూట్రియంట్స్ దొరుకుతాయండి. ముఖ్యంగా బీ ట్వెల్వ్ దొరుకుతుంది. అలాగే ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయండి. ప్రోటీన్స్, కార్బోహైడ్రేట్స్, ఫ్యాట్స్ అనేవి చాలా తక్కువ ఉంటాయి. ప్రోటీన్ లెవెల్ ఎక్కువ ఉంటుంది. ప్రోటీన్తో పాటు మనకి ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుందండి. అందుకే మష్రూమ్స్ కానీ బాగా తీసుకుంటే మనకి జీర్ణశక్తి అనేది బాగా పెరుగుతుంది. అలాగే కాన్స్టిపేషన్ లేకుండా కూడా ఉంటుంది. ఇప్పుడు చూడండి, కొంచెం వేగినాయి. వేగిన తర్వాత ధనియాల పొడి, తర్వాత కొంచెం పసుపు, కొంచెం కారం, మీ రుచికి తగ్గట్టు వేసుకోండి కారము. ఇవి ఎక్కువ కారం వేసుకో వేసుకోకుండా తింటే బాగుంటాయి మష్రూమ్స్ కాబట్టి. ఇవన్నీ కొంచెం పచ్చివాసన పోయే వరకు కొద్దిగా ఫ్రై చేసుకోండి. మరీ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఈ మష్రూమ్స్ అనేవి చాలా క్యూట్గా ఉంటాయండి. గుండుగా చూడగానే బాగా ఇష్టంగా అనిపిస్తుంది. తెల్లగా చాలా బాగుంటాయి అవి, అందంగా ఉంటాయి. మంచి వైట్ కలర్లో ఉండి చాలా చాలా నున్నగా అట్లా ఉంటాయి. మష్రూమ్స్ వేసుకున్న తర్వాత ఈ మసాలా ఏదైతే ఉందో అదంతా కొంచెం మష్రూమ్స్కి పట్టివ్వండి. అది పట్టి కొద్దిగా వేడెక్కిన తర్వాత అప్పుడు వాటర్ వేసుకుందాం. ఇప్పుడు చూడండి, మష్రూమ్స్ అంతా బాగా కలిగి పెట్టుకోండి.
అది కొద్దిగా వేడెక్కిన దాకా ఉంచుకోండి. ఇప్పుడు చూడండి, మష్రూమ్స్లో వాటర్ ఉన్నాయి కదా, అవి కొంచెం బయటకు వస్తూ ఉన్నాయి. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకోండి. ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నాను నేను. అయితే ఉడకలేదు కాబట్టి ఇంకొంచెం వాటర్ వేసుకుందాం. కొద్దిగా ఉడకాలి కదా, మసాలాతోటి మష్రూమ్స్ ఉడకాలి, అందుకని వన్ అండ్ హాఫ్ గ్లాస్ వేసుకున్నాను వాటరు. ఇది బాగా ఉడకాలి. బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు సాల్ట్ అడ్జస్ట్ చేసుకోండి. ఇందాక కొంచెం వేసాము, మళ్ళీ కొంచెం వేసుకోండి. చాలకపోతే వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకోవద్దు, ఎందుకంటే మష్రూమ్స్ పీల్చుకుంటాయి సాల్ట్ని, అందుకని తగ్గించే వేసుకోండి. దించిన తర్వాత కావాలంటే సాల్ట్ వేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా ఉడకనిద్దాము. చూడండి, బాగా ఉడికాయి. అయితే కూడా వాటర్ ఎక్కువ ఉన్నాయి కదా, ఇంకా కొంచెం ఉడకనిద్దామండి. ఇప్పుడు చూడండి, కొంచెం బాగా దగ్గరకు వచ్చింది. ఈ టైంలో మనం మూడు పచ్చిమిర్చి వేసాను, ఎందుకంటే ఇందాకే వేస్తే మరి కారం ఎక్కువ ఉడికిపోయి అంటే ఎక్కువ కారం అవుతుందనేసి లాస్ట్లో వేసుకున్నాను. ఇప్పుడు కొంచెం మనం మసాలా వేసుకుందామండి. దీన్ని కచ్చాపచ్చాగా దంచుకుంటే చాలు. చూడండి, కొంచెం కొబ్బరి పలుకులు, అలాగే ఒక మూడు నాలుగు జీడిపప్పు పలుకులు, అలాగే కచ్చాపచ్చ పట్టా మొగ్గ వేసుకొని కచ్చాపచ్చాగా దంచుకోండి. మెత్తగా మిక్సీకి వేయాల్సిన అవసరం లేదని కొంచెం నువ్వులు వేసాను. నువ్వులు వేసుకోండి. ఈ కర్రీస్లో నువ్వులు బాగా టేస్ట్గా ఉంటాయి. ఇవి కచ్చా పచ్చాగా దంచుకొని కూరలో మిక్స్ చేసుకోండి. అలా చేసుకోవడం వల్ల కూర చాలా చాలా టేస్ట్గా ఉంటుంది.
కొబ్బరి పచ్చి కొబ్బరి ఉన్నా వేసుకోవచ్చండి. పచ్చి కొబ్బరి లేకపోతే ఎండు కొబ్బరి ఎండు కొబ్బరి వేసుకోండి, లేకపోతే ఎండు కొబ్బరి పొడైనా వేసుకోవచ్చు. అంతే అండి, tasty tasty mushroom curry ready అయిపోయింది. ఇంకా తినడమే ఆలస్యం, ఫస్ట్ తినేయాలి దాన్ని. దాన్ని చూస్తుంటేనే నాకు తినేయాలనిపిస్తుంది. అన్నం పెట్టుకొని తినేయడమేనండి. మష్రూమ్స్ ఎక్కువ ఎక్కువ టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను నేను. మష్రూమ్స్ ఎక్కువ తింటే మంచిది, అందుకని మష్రూమ్స్ ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు చూడండి, బాగా అంతా దగ్గరికి అయిపోయింది. మష్రూమ్ కర్రీ రెడీ అయిపోయిందండి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి నచ్చిన వాళ్ళందరూ, వీడియో చూస్తున్న వాళ్ళందరూ. Thanks for watching.